ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
నువ్వు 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 ఉండు.
వెనక్కి.
అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ఓటర్ మహాశయులందరికీ నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. నాకు ఇక్కడ వింజమూరు పట్టణంలో నూట అరవై నాలుగు బూత్లో నాకు కానీ, తమ్ముడు సునీల్కి కానీ, మా ఫ్యామిలీ మా అమ్మ నాన్నకి ఇక్కడ ఓటు ఉంది. సో ఇక్కడికి వచ్చి మేము అందరం కూడా ఓటు హక్కు వినియోగించడం జరిగింది. ఇప్పుడే ఓటేసి బయటకు వస్తున్నాము. అలాగే ఓటర్ మహాశయులందరికీ నా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు వెచ్చించే ఈ ఐదు నిమిషాల టైము ఓటేసేదానికి మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరికీ ధన్యవాదాలు.